ఇప్పుడే అందిన వార్త, త్రివిక్రమ్ శ్రీనివాస్ అరెస్ట్ఊహించని చిక్కుల్లో త్రివిక్రమ్. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ మనం పరిశీలించినట్లయితే, సోషల్ మీడియా అందుబాటులోకి వచ్చిన తర్వాత చిన్న విషయాన్ని కూడా రాద్ధాంతం చేయడం, పెద్ద పెద్ద హాట్ టాపిక్గా మార్చేయడం చూస్తూనే ఉన్నాము. మరీ ముఖ్యంగా స్టార్ సెలబ్రిటీ విషయాల్లో ఇది ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. అయితే ఎప్పుడు సైలెంట్గా ఉండే త్రివిక్రమ్ శ్రీనివాస్పై కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో హ్యూజ్ ట్రోలింగ్ అనేది జరుగుతుంది. అయితే మనకు తెలిసిందే, త్రివిక్రమ్ శ్రీనివాసరావు మొదటి రచయితగా తర్వాత డైరెక్టర్గా మారాడు. ఆయన రాసే కథలు, వాడే పంచ్ డైలాగ్స్ ఎంత పవర్ఫుల్గా ఉంటాయో ప్రతి ఒక్క సినిమాకి ఆయన మనసును పెట్టి డైలాగులు రాస్తూ ఉంటారు. అయితే మన జీవితంలో కూడా అవి బాగా అప్లికేబుల్ అవుతూ ఉంటాయి. కాగా అల్లు అర్జున్ త్రివిక్రమ్ కాంబో వేరే లెవెల్గా ఉంటుంది. ఈ కాంబోలో వచ్చిన ప్రతి సినిమా కూడా సూపర్ డూపర్ హిట్ అయ్యింది. జులాయి సినిమా వీళ్ళ కాంబోలే వన్ ఆఫ్ the బిగ్గెస్ట్గా బ్లాక్ బాస్టర్గా నిలిచింది. ఈ సినిమాలో అల్లు అర్జున్ పర్ఫార్మెన్స్ వేరే లెవెల్, దాని గురించి ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సిన అవసరమే లేదు. అయితే రాజేంద్ర ప్రసాద్ ఈ సినిమాలో పోలీస్ ఆఫీసర్గా ఇంట్రడ్యూస్ చేసేటప్పుడు ఆయన పూజ గదిలో పూజ చేస్తూ ఉంటారు. అయితే అక్కడ బాగా గమనించినట్లయితే ఈ పూజ గదిలో అన్ని మతాల ఫోటోలు ఉంటాయి. అది పెద్ద తప్పేం కాదు అని ఓ వర్గం జనాలు మాట్లాడుకుంటుంటే, కొంతమంది మాత్రం అలా హిందూ దేవుళ్ళ ఫోటోలు ఇతర మతాల దేవుళ్ళ ఫోటోలతో ఎలా కలిపి పెడతావు అంటూ త్రివిక్రమ్ శ్రీనివాస్పై మండిపడుతున్నారు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.